హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆషాఢం అనగానే అందరికీ గుర్తొచ్చేది గోరింటాకు. కాళ్లకు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎర్రగా పండిన వాటిని చూసుకొని మనం ఎంతో మురిసిపోతూ ఉంటాము. మరి ఆ గోరింటాకు కథ ఏంటో అసలు తెలుసుకుందామా? గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటాకు. గౌరీ ఇంటి ఆకు అనమాట. గౌరీదేవి బాల్యంలో చెల్లెలతో వనములో ఆడుకుంటూ ఉన్న సమయంలో రజస్వలైంది. ఆ రక్తపు చుక్క నేలకు తాకగానే ఓ మొక్క పుట్టింది. ఈ వింతను చెల్లెలు పర్వతరాజు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వచ్చారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదయ్యి, నేను సాక్షాత్తు పార్వతీ రుద్ర అంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతి చిన్నతనపు చాపలాటతో ఆ చెట్టు ఆకు కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రగా అయిపోయాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయింది అనుకునే లోపు పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తోంది అంది. అప్పుడు పర్వతరాజు, ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నముగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధం అవుతుంది అన్నారు. రజస్వల సమయాన్ని ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషమును తొలగిస్తుంది, అతివేడి తొలగించి స్త్రీల ఆరోగ్యమును కాపాడుతుంది. తన రంగు వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది అని ఆశీర్వదించి అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకుగా గౌరితో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందముగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చింది. నుదుటను కూడా ఈ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందని గౌరీదేవితో బాధగా చెప్పగా అప్పుడు గౌరీదేవి ఈ ఆకు నుదుటిన పండదని చెప్పింది. కావాలంటే పెట్టుకుని చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా చూస్తే ఈ ఆకు గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాళ్లు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది ఈ గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. ఇక భర్తకు గోరింటాకు గల అనుబంధం గురించి చెప్పాలంటే స్త్రీలోని హార్మోన్ల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా చక్కగా సున్నితంగా అందముగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేతులకు పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండడం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆ ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా.
ఇవన్నీ కూడా అందుకే మన పెద్దలు ఎంతో దూరదృష్టితో ఆలోచించి చెప్పారు. గోరింటాకును మనం అందరం శాస్త్రీయంగా ఆలోచించి ఆదరిస్తే అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం లభిస్తాయి. నిజానికి ఈ గోరింటాకు సంవత్సరం పొడవునా మనకు దొరుకుతుంది. కానీ వేరే అప్పుడు పెట్టుకునే దానికి ఈ ఆషాఢ మాసంలో పెట్టుకునే దానికి ఎంతో తేడా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు ఈ ఆషాఢ మాసంలో అత్తవారింట్లో ఉండకుండా పుట్టింటికి వెళ్తుంది. ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎర్రగా పండిన చేతులు చూసుకుని భర్తను గుర్తు చేసుకుని మురిసిపోతుంది. చేతుల్లో గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త లభిస్తాడు, అంత ఎక్కువ ప్రేమిస్తాడు అన్న నానుడు ఉంది కదా. ఇక శాస్త్రీయంగా మరొక విషయం ఏంటంటే ఆషాఢమాసం వర్షాకాలం. ఈ కాలంలో తడుస్తూ ఉండడం వలన కాళ్ల పగుళ్ళు, చర్మవ్యాధులు వస్తాయి. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి కూడా గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. శరీరంలో అతి ఉష్ణం రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ఇంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన మన గోరింటాకును ఈ రోజుల్లో హెన్నాగా కోన్లతో పెడుతున్నారు. కానీ అలా కాకుండా మన పెద్దలు చెప్పినట్టు చెట్టుకు దొరుకుతున్న ఆకుల్ని తీసుకుని వాళ్ళు చెప్పినట్లు నూరుకొని పెట్టుకుంటే ఆ ఔషధ గుణాలు మనకు 100కి 100 పాళ్ళు లభిస్తాయి. ఇదండి మన గోరింటాకు కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ గోరింటాకు కథను మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ ఆషాఢంలో మీరు గోరింటాకు పెట్టుకున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.